బాబు గారు వచ్చిన తర్వాత నాలుగు వేలు పెన్షన్ సకాలంలో అందుతుంది. ఒకటో తారీఖు సెలవు అనుకో, ముందు రోజు ఇస్తున్నారు. అది బాబు గారు అంటే.
మా ఎక్స్ సీఎం జగన్ అన్నకి ప్రతిపక్ష హోదా ఇచ్చేస్తారా? ఇచ్చేయండి ప్లీజ్, ప్లీజ్ ఇచ్చేయండి.
కూటమి గెలిచిన తర్వాత ఎలా ఉంది?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా ఆడవారితో అసభ్యంగా ప్రవర్తిస్తే తాట తీస్తున్నారు. సోషల్ మీడియాలో ఎవరైనా పిచ్చి పిచ్చిగా పోస్టులు పెడితే వెంటనే యాక్షన్ తీసుకుంటున్నారు. అది కూటమి ప్రభుత్వం అంటే.
సరే యాక్షన్ తీసుకుంటున్నారు కదా, మా జగన్ అన్నకి ప్రతిపక్ష హోదా ఇచ్చేస్తారా?
కూటమి గెలిచిన తర్వాత ఆంధ్ర ఎలా ఉంది?
కూటమి ప్రభుత్వం గెలిచాక I T minister Nara Lokesh గారు వచ్చాక రాష్ట్రానికి ఎన్నో లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి. ఎంతో మంది యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. అది కూటమి ప్రభుత్వం అంటే.
సరే ఉద్యోగాలు వస్తున్నాయి, బాగుంది కదా, మా ఎక్స్ సీఎం జగన్ అన్నకి ప్రతిపక్ష హోదా ఇచ్చేస్తారా? ఇచ్చేస్తారా? ప్రతిపక్ష హోదా ఇచ్చేస్తారా?
ఎమ్మెల్యే Jaganmohan Reddy, ఎమ్మెల్యే Jaganmohan Reddy,
please ఇచ్చేయండి, ప్రతిపక్ష హోదా కావాలి మాకు. Ex C M Jaganmohan Reddy, అబ్బా అబ్బా అబ్బా, Ex C M Jaganmohan Reddy,
ఎమ్మెల్యేరా ఎమ్మెల్యేరా ఎమ్మెల్యేరా. Okay, ముందు అసెంబ్లీకి రమ్మను రా. ఆ ప్రతిపక్ష హోదా అయితే మళ్ళీ చూసుకుందాం.
మాకు ప్రతిపక్ష హోదా కావాలి ప్లీజ్.